హాయ్ ఫ్రెండ్స్, కొడుకు తప్పు చేస్తే తల్లి దండిచ్చి బుద్ధి చెప్పటం ఎక్కడైనా మనం చూస్తాం. కానీ ఈ వీడియోలో కొడుకు తప్పు చేస్తుంటే తల్లి ఆనందిస్తుంది. సో అది మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే వీడియోలోకి వెళ్ళిపోదాం. తల్లికి ఒక 7 ఏళ్ల 8 ఏళ్ల వయసు కొడుకున్నాడు. సో ఆ వయసులో తల్లి చాలా అంటే చాలా గారాబంగా పెంచుకుంటుంది ఆ కొడుకుని. ఒకసారి ఆ కొడుకుని షాపింగ్ తీసుకువెళ్ళి ఇట్లా అంతా కొనిపించి షాప్ నుంచి బయటికి తీసుకొచ్చింది. బాబు షాప్లో ఏదో కళ్ళకి బాగా ఇంపుగా కనపడుతున్నట్టుంది. సో మళ్ళీ వెంటనే బాబు ఆ షాప్లోకి వెళ్ళాడు. వెళ్తే అక్కడ ఏదో ఆకర్షణీయంగా కనపడుతుంది. సో అది తీసుకొని పరిగెత్తాడు. అక్కడ ఓనర్ చూడలేదు, ఎందుకంటే ఓనర్ ఎదురుగా ఇట్లా చాలా ఇట్లా ఉంటాయి కదా. సో ఆ బాబు హైట్కి ఆ ఓనరు చూడలేదన్నమాట. సో అందుకని బాబు ఎంతో ఉంటాడు కదా, అందుకని చూడలేదు. సో వెంటనే ఆ బాబు అది తీసుకొని వెళ్ళి వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోగానే వెంటనే వాళ్ళ అమ్మ చూసి, మామూలుగా అయితే ఏ తల్లైనా ఎక్కడి నుంచి తెచ్చావని కొంచెం అరిచి వెంటనే షాప్ లో ఇచ్చింది. కాకపోతే ఈమె వావ్ ఎక్కడి నుంచి తెచ్చావు నాన్న అని చాలా మెచ్చుకొని ఇంటికి తీసుకువెళ్ళింది. సో ఇక్కడ ఫస్ట్ స్టెప్ అక్కడ వేసింది అనమాట, రాంగ్ స్టెప్ అక్కడ వేసింది. సో దాంతో మొత్తం స్టార్ట్ అయిపోయింది. జాగ్రత్తగా వినండి. సో ఇంటికి వెళ్ళింది కదా, సో కొడుకు ఇంకా వయసుకు వచ్చే చిన్నంగా ఏజ్ అనేది పెరుగుతూ ఉంది. సో ఇంకా ఇలాగే ఎన్నో దొంగతనాలు తప్పులు చేస్తూ ఉన్నాడు. సో వాళ్ళమ్మ చాలా అంటే చాలా మెచ్చుకుంటుంది. అంటే ఆ వయసుకి పిల్లోడికి ఏం అర్థం కాదు, ఇది నేను దొంగతనం చేస్తున్నాను అనేది అని ఏం అర్థం కాదు. కాకపోతే వాళ్ళమ్మ బుద్ధి చెప్పాలి కదా, సో బుద్ధి చెప్పకుండా చాలా మెచ్చుకుంటుంది. సో ఈ పిల్లవాడు ఇంకా అలాగే కొంచెం అర్థం చేసుకునే వయసుకి రావటం ప్రారంభించాడు. 14-15 ఇయర్స్కి అట్లా అర్థం చేసుకునే వయసుకి వచ్చాడు. సో కొంచెం అర్థమవుతుంది కదా దొంగతనం అంటే ఏంటో ఏంటో. సో ఆ పిల్లవాడు ఒకసారి ఇట్లా దొంగతనం చేసి తెచ్చి వాళ్ళ అమ్మకి ఇచ్చాడు. సంథింగ్ ఏదైనా వస్తువు తీసుకొని ఇచ్చి వాళ్ళ అమ్మకి ఇచ్చాడు. వాళ్ళ అమ్మ అది చూసి, నాన్న నువ్వు చాలా గ్రేట్ నాన్న, ఎక్కడి నుంచి తెచ్చావు, చాలా గ్రేట్ నాన్న అని చెప్పి చాలా అంటే చాలా మెచ్చుకుంటుంది. అప్పుడు ఆ పిల్లవాడికి మైండ్లో అనేది ఒకటి అర్థమైంది, ఓహో నేను ఏది తెచ్చినా మా అమ్మ నన్ను మెచ్చుకుంటుంది, కాబట్టి నేను ఇంకా చేయాలి, ఇంకా తేవాలి, మా అమ్మ కోసం నేను ఇంకా తేవాలని చెప్పి దొంగతనం చేయటం ప్రారంభించాడు. అప్పుడు అబ్బాయికి ఏమనిపించిందంటే, ఇది దొంగతనం, ఇది దొంగతనం చేస్తే పోలీసులు పట్టుకుంటే కేసు అయ్యి పోలీస్ స్టేషన్లో ఉంటాననే విషయం అర్థం కాదు అబ్బాయికి. ఎందుకంటే అంత అర్థం లేదు అబ్బాయికి. అబ్బాయి ఏంటంటే, నేను ఇది తెచ్చి ఇస్తే మా అమ్మ నన్ను చాలా హ్యాపీగా చూసుకుంటుంది, చాక్లెట్ ఇస్తుంది, అడిగినవన్నీ ఇస్తుంది అని చెప్పి ఇది ఒక్కటే తెలుసు అబ్బాయికి. దానివల్ల ఎన్ని అనర్థాలు ఎదుర్కొంటాడనేది తెలియదు అనమాట.
సో ఒకరోజు ఈ అబ్బాయి ఇంట్లో కూర్చొని హోంవర్క్ చేసుకుంటా ఉన్నాడు. హోంవర్క్ చేసుకుంటా ఉంటే వాళ్ళమ్మ వంట చేసుకుంటా ఉంది. బయట రోడ్డు మీద ఒక మామిడికాయల ఆమె అరుచుకుంటూ వెళ్తుంది. అమ్మ మామిడికాయలు అట్లా అరుచుకుంటూ వెళ్తుంది. వెంటనే ఈమె వినింది. ఈమె వినంగానే బయటకు వచ్చింది. మామిడికాయల ఆమెని ఆపింది. ఆపి ఇట్లా బేరం గురించి ఎట్లా ఎంతకి ఇస్తావు, కేజీ ఎంతకి ఇస్తావు అని ఇట్లా మాట్లాడుతూ ఉంది. వెంటనే వీళ్ళ బాబు హోంవర్క్ చేసుకునేది ఆపేసి వెంటనే ఆ మామిడికాయల బండి దగ్గరికి వచ్చాడు వాళ్ళ అమ్మ దగ్గరికి. సో ఇట్లాగా మాట్లాడుతూ ఉంది, బేరాలు మాట్లాడుతుంది. ఆమెకి ఈమెకి బేరం కుదరటం లేదు, ఇంత కాదు ఇంత ఇస్తానంటే ఇంత కాదు ఇంత ఇవ్వండి అని అట్లా మాటలు మాటలు మాట్లాడుకుని చివరికి మాకొద్దులే అమ్మా, మాకొద్దులే, నువ్వు రేటు తగ్గట్లేదని పంపించింది. ఆమె కూడా సరేనమ్మా అని చెప్పి వెళ్ళిపోయింది. ఇంకా వీళ్ళిద్దరూ ఇంట్లోకి వచ్చేసారు. ఇంట్లోకి వచ్చేయగానే వెంటనే వాళ్ళ అమ్మ కళ్ళకు ఈ పిల్లవాడు మామిడికాయ చూపించాడు, అమ్మ ఇదిగో తీసుకో అని. వెంటనే వాళ్ళ అమ్మ, వావ్ నువ్వు చాలా గ్రేట్ నాన్న, నా కోసం మామిడికాయ తీసుకున్నావు అని ఎట్లా ఎక్కడి నుంచి తెచ్చా అని అడగంగానే ఆ పిల్లవాడు అన్నాడు, అమ్మ నేను వచ్చినప్పుడు నువ్వు ఆ అమ్మ మామిడికాయలు అమ్మ ఇద్దరు బేరాలు ఆడుకుంటా ఉన్నారు, ఇద్దరు మాట్లాడుకుంటా ఉన్నారు కదా, నేను ఆ మామిడికాయల ఆమెకి తెలియకుండా ఒక మామిడికాయ తీసుకొని జేబులో దాచిపెట్టుకొని ఇంట్లోకి తీసుకొచ్చాను నీకు ఇద్దామని చెప్పి అని అన్నాడు. వెంటనే వాళ్ళ అమ్మ కౌగిలించుకొని, నేనంటే ఇంత ఇష్టమా నాన్న, నా బంగారు కొండ, నా కోసం మామిడికాయ తీసుకున్నా అని చెప్పి కౌగిలించుకొని ఇంకా కావాల్సినన్ని చేసి పెడతా ఉంది. మామూలుగా అయితే ఏ తల్లి అయినా ఏం చేసిద్ది, చాలా తప్పు అని చెప్పి బెత్తం పట్టుకొని కర్ర తీసుకొని కొట్టి దండిచ్చిద్ది. సో ఈ తల్లి కొంచెం ఇట్లా మెచ్చుకుంటా ఉంది, ఏం చేసినా మెచ్చుకుంటా ఉంది. ఇంకా వాడు పొంగిపోతున్నాడు, ఇంకా తారస్థాయికి ఎక్కుతున్నాడు, మునగ చెట్టు తారస్థాయికి ఎక్కుతున్నాడు. సో వాళ్ళమ్మ కూడా ఎంకరేజ్ చేస్తూ ఉంది, నువ్వు చాలా గ్రేట్, నువ్వు చాలా గ్రేట్ అని. సో ఇంకా ఆ మాటలకి వాడు చాలా అంటే చాలా పొంగిపోయాడు. ఒకరోజు ఈ అబ్బాయి 24 సంవత్సరాల వయసుకి వచ్చేసాడు. వచ్చేయంగానే వాళ్ళ అమ్మతో అన్నాడు, అమ్మ నీ ఒంటి మీద కనీసం ఒక బంగారపు దండ కూడా లేదు, ఏంటమ్మా అని చెప్తే, అయ్యా మీ నాయన నా మీద ఉన్న మీ నాన్న నాకున్న బంగారం అంతా తీసుకెళ్ళి తాకట్టు పెట్టేశాడు, అప్పు తీర్చేద్దామని తాకట్టు పెట్టేశాడయ్యా, ఇంకా తర్వాత బంగారం చేయించలేదు, ఇంకా నేను ఇలాగే ఉన్నానయ్యా, ఎప్పటికైనా నువ్వు నా కోసం బంగారం చేయిస్తావని నమ్మకమయ్యా, సంపాదించి నా కోసం బంగారం చేస్తాను నమ్మకమయ్యా అని చెప్పింది. వెంటనే ఈ అబ్బాయికి మైండ్లో వెలిగింది, ఇప్పుడు మా అమ్మకి ఈ కాదు బంగారం తెచ్చిస్తే, ఒక బంగారపు దండ తెచ్చిస్తే మా అమ్మ చాలా అంటే చాలా మెచ్చుకుంటుద్ది, నన్ను హ్యాపీగా చూసుకుంటుద్ది అని మైండ్లో పడిపోయింది. మైండ్లో పడిపోగానే వెంటనే ఒక రోడ్డు మీద నించొని ఉన్నాడు, బైక్ ఆపి నించొని ఉన్నాడు. ఎందుకంటే ఎవరైనా వస్తారేమో ఆ బంగారు గొలుసుని కొట్టేద్దామని చెప్పి అక్కడ రోడ్డు మీద వెయిట్ చేస్తూ ఉన్నాడు. అప్పటికి రానే వచ్చింది ఒక ఆమె. వస్తూ ఉంటే ఈ అబ్బాయి తెలివిగా ఒక చీటీ మీద రాసుకొని, ఒక అడ్రస్ టైప్ రాసుకొని, ఈ అడ్రస్ అడుగుదామని చెప్పి ఆమెని ఆపి, ఈ అడ్రస్ కొంచెం చెప్పండి అని చెప్పి ఆమెకి ఈ చీటీ ఇచ్చాడు. ఆమె పాపం తెలియదు కదా అని చెప్పి తీసుకొని చూస్తుంది అడ్రస్. ఈ అమ్మాయి ఈ అడ్రస్ చదువుతున్నప్పుడు మెడలో గొలుసు లాక్కోవటానికి ప్రయత్నించాడు ఈ అబ్బాయి. లాగుతుంటే రావట్లే. ఎమ్మటి ఈ అమ్మాయి గ్రహించి చేత్తో పట్టుకొని అడ్డుకుంటుంది. తీసుకోబాకు తీసుకోబాకు అరుస్తుంది, వదులురా వదులురా అని అరుస్తుంది. ఈయన ఈ అబ్బాయి గింజుతున్నాడు, లాగుతున్నాడు, అయినా కానీ అమ్మాయి అడ్డుకుంటుంది. ఇంక ఇట్లా లాగుతా లాగుతా ఈ అబ్బాయి చేసేది ఏం లేదని ఒక్క నెట్టు నెట్టేశాడు. నెట్టు నెట్టంగానే ఆ అమ్మాయి వెళ్ళి గోడకి పొడుచుకొని అక్కడికక్కడే చనిపోయింది. చనిపోతే ఈ అబ్బాయి హడావుడిలో ఇంకా అమ్మాయి చనిపోయింది అనుకోలేదు అబ్బాయి. హడావుడిలో ఇంకా చైన్, మెడకున్న చైను లాక్కొని పరిగెత్తాడు. ఆ అమ్మాయి అక్కడ చనిపోయింది. ఈ అబ్బాయి గొలుసు లాక్కొని పరిగెత్తి వాళ్ళ అమ్మ దగ్గరికి వచ్చాడు. ఏం తెలియనట్టు వచ్చాడు. తెలియనట్టు వస్తే వాళ్ళ అమ్మ పని చేసుకుంటుంది. అమ్మ నీకోసం నేనేం తెచ్చానో చూసుకో అని చెప్పగానే, ఏంటి బాబు అని చెప్పగానే వెంటనే దండ తీసి చూపించాడు. దండ తీసి చూపించగానే ఎక్కడి నుంచి తెచ్చావు అని కూడా అడగకుండా నువ్వు చాలా అంటే చాలా గ్రేట్ అని ఇంకా మెచ్చుకోవడం ప్రారంభించింది. ఇంకా మునగ చెట్టు ఎక్కేయటం ప్రారంభించింది. చాలా అంటే అబ్బాయి కూడా పొంగిపోయాడు. అక్కడ విషయం ఏంటో వాళ్ళ అమ్మకు తెలియదు. తెలిసినా ఏం చేయలేదు అనుకోండి. కాకపోతే ఇంకా మెచ్చుకోవటం ప్రారంభించింది. సో వెంటనే అబ్బాయి పొంగిపోయాడు. తర్వాత ఇంకా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. సో వాళ్ళ అమ్మ నిందో, నువ్వు నాకు ఈ దండ తెచ్చిచ్చావు కాబట్టి నీకు మార్కెట్ వెళ్ళి నేను చికెను మటన్ తెచ్చిస్తా అని చెప్పి వెంటనే వాళ్ళ అమ్మ వాళ్ళ బాబుని అక్కడ పెట్టి చికెను మటన్ తెచ్చి వండి పెడతానని చెప్పి మార్కెట్కి వెళ్ళింది. మార్కెట్కి వెళ్ళంగానే ఈ అబ్బాయి కూడా ఇంట్లో స్నానం చేసి వెంటనే టీవీ చూస్తూ ఉన్నాడు. స్నానం చేసి టీవీ చూస్తూ ఉన్నాడు. టీవీ చూస్తూ ఉంటే ఇంతలో పోలీసులు వచ్చారు. పోలీసులు వచ్చి ఆ బాబుని పట్టుకొని స్టేషన్కి తీసుకుపోతుంటే పక్కన వాళ్ళు అడుగుతున్నారు, అయ్యా ఏమైంది ఏమైందంటే ఇది ఇది మ్యాటర్ అని చెప్పారు. పక్కింటి వాళ్ళు కూడా చాలా అంటే చాలా బాధగా కొంచెం భయంగా ఫీల్ అయ్యారు. తర్వాత వాళ్ళ అమ్మ మార్కెట్ నుంచి వచ్చింది. వచ్చి తలుపులు అక్కడే తెరిచి ఉన్నాయి. లోపల చూస్తే పిల్లోడు లేడు. ఇంటి పక్కన వాళ్ళని అడిగింది, అమ్మ మా బాబు వచ్చాడా అని. అమ్మ ఇప్పుడే అమ్మ మీ పోలీసులు మీ బాబుని పట్టుకొని కొట్టి తీసుకువెళ్ళారు అంటే, ఎందుకు నా బాబుని కొట్టి తీసుకువెళ్ళారు, పోలీసులు ఎందుకు తీసుకువెళ్ళారు అని చాలా బాధతో అడుగుతుంది. అడగంగానే వాళ్ళు చెప్పారు ఏంటిదంటే, మీ బాబు ఒక పోలీస్ ఆమె మెడలో గొలుసు లాక్కొని ఆమెను చంపేసి పరిగెత్తాడంట, గొలుసు తీసుకొని పరిగెత్తాడంట అని చెప్పింది. చెప్పంగానే ఈ మాటకి ఈమె గొలుసు పట్టుకుంది. అంటే ఆ మెడలో ఆ గొలుసు ఆమెదే కాబట్టి గొలుసు పట్టుకొని చాలా భయపడుతుంది. చాలా భయపడుతూ కవర్ చేస్తుంది. ఇప్పుడు నేను కూడా పోలీస్ స్టేషన్కి వెళ్తే నన్ను కూడా పట్టుకొని పోలీస్ స్టేషన్లో వేస్తారేమో అనే భయంతో ఈమె పోలీస్ స్టేషన్కి వెళ్ళలేదు. సో ఎట్లాగా అట్లా పనులు చేసుకుంటా ఉంది, ఇంట్లోనే ఉంది. సో ఇక్కడ ఈ అబ్బాయిని పోలీస్ స్టేషన్లో పడేసి చాలా అంటే చాలా కొట్టి చాలా హింసించారు. హింసించగానే ఇప్పుడు ఆ బాబుకి అర్థమవుతుంది, ఒక్కసారిగా మొత్తం రిమైండ్ అవుతుంది. రిమైండ్ అవ్వగానే ఆ బాబుకి అర్థమవుతుంది. ఇక్కడ మీరు గమనించినట్టయితే చిన్నప్పుడు ఒక చిన్న బిస్కెట్ చాక్లెట్ దొంగతనం చేశాడు. అప్పుడు ఆ దొంగతనము ఏ స్థాయిలోకి తీసుకొచ్చిందో ఆ బాబుని మీరు ఒకసారి గమనించవచ్చు. సో ఇప్పుడు ఎక్కడ నిలబెట్టింది ఆ బాబుని, ఎందులో నిలబెట్టిందని మీరు గమనించవచ్చు. సో ఇదంతా తల్లి నేర్పికపోవడమే. కాబట్టి ఆ బాబుకి చిన్నప్పుడు తెలీదు, కాకపోతే తల్లి దండించి చెప్తే ఆ బాబు వినేవాడేమో, నెక్స్ట్ ఆ జోలికి పోడేమో, ఆ దొంగతనం జోలికి పోడేమో. సో కానీ ఈ తల్లి ఎంకరేజ్ చేస్తూ ఉండేలకే ఈ బాబు కూడా ఇంకా హ్యాపీ ఫీల్ అయ్యి ఇంకా చేయటం మొదలుపెట్టాడు. సో ఇప్పుడు ఆ బాబుని పోలీస్ స్టేషన్లో పడేసి ఈమెని చంపాడు కదా, గోడకేసి కొట్టి చంపేశాడు కదా, దీని కారణంగా ఆ బాబుకి ఉరిశిక్ష వేద్దామని స్టేట్మెంట్ ఇచ్చారు. అప్పుడు ఆ బాబుకి చెప్పారు, నీకు ఉరిశిక్ష వేస్తున్నాము ఒక 2 రోజుల్లో అని. ఇప్పుడు ఆ బాబు చాలా భయంతో బాధతో పశ్చాత్తాపడుతున్నాడు. పశ్చాత్తాపడుతుంటూ నీకు చివరి కోరిక ఏంటో అని చెప్పమని అడిగితే ఆ బాబు ఒక్కసారి మా అమ్మగారిని పిలవండి అని చెప్పగానే వెంటనే వాళ్ళ అమ్మగారిని పిలిపించారు. ఈమె భయంతో వచ్చింది, ఈడు నా పేరు కూడా చెప్పుంటాడు, నేను కూడా ఇప్పుడు స్టేషన్లో వెళ్ళిపోతాను భయంతో వచ్చింది. భయంతో వచ్చి కొంచెం బాధ కూడా ఉంటుంది, బాధతో ఉంది, భయంతో వచ్చి ఏంటి నాన్న అని అడిగింది. అమ్మ నేను నీ పేరేం చెప్పలేదులే, నువ్వు ఎందుకు భయపడుతున్నావు అని పిల్లవాడు మాట్లాడటం ప్రారంభించాడు. ఏమనంటే, అమ్మ చిన్నప్పుడు నేను దొంగతనం చేస్తున్నప్పుడు నువ్వు నన్ను ఎంకరేజ్ చేసావు, నన్ను ఇంకా అసలు దండించకుండా నాకు బుద్ధి చెప్పకుండా నువ్వు నన్ను ఎంకరేజ్ చేసావు, కాబట్టి నేను ఇలా పెరగటానికి కారణం నువ్వే కదమ్మా అని చెప్పాడు. చెప్పంగానే ఆ తల్లికి అప్పుడు అర్థమైంది, చిన్నప్పుడు నేను అట్లా బుద్ధి చెప్పుంటే వాడు ఇప్పుడు ఇలా అయ్యేవాడు కాదు కదా అని మనసులో అనుకొని చాలా అంటే చాలా బాధపడుతుంది. ఇప్పుడు ఎంత బాధపడినా ఇప్పుడు ఆ పిల్లవాడికి శిక్ష తగ్గిద్దా? లేదు కదా. సో ఇదంతా ముందే ఉండాలి. సో అంత ముందే లేకుండా తర్వాత అంత బాధపడినా వేస్ట్ అనమాట. సో ఈ కాలంలో చాలా తల్లిదండ్రులు ఇలాగే ఉన్నారు. ముందుగానే చిన్న బాలుని వయసులోనే దండించి బుద్ధి చెప్పకుండా పెద్ద అయినాక చెప్దాంలే అన్నట్టు ఉండిపోతున్నారు. పెద్ద అయినాక వాడే తెలుసుకుంటాడులే అన్నట్టు భ్రమలో ఉండిపోతున్నారు. బైబిల్లో ఉంది, బాలును నడవవలసిన త్రోవలో వారిని నడిపించము, పెద్దయినాక వాడు దాని నుంచి తొలగిపోడు అని. మొక్కై ఉన్నప్పుడే మనము దాన్ని వంచే ప్రయత్నం చూడాలి, లేదా మోనైనాక వంగటం సాధ్యం కాదు కదా. సో అలాగే బైబిల్లో ఉన్నట్టుగా బాలునికి చిన్న వయసులోనే దేవుని పాటలు, దేవుణ్ణి ఎలా ఆరాధించాలో, ఎలాగ ఘనపరచాలో, ప్రార్థన ఎలా చేయాలో, బైబిల్ ఎలా చదవాలో ఇవన్నీ నేర్పిస్తూ ఉంటే చిన్నప్పటి నుంచి అట్లాగా దేవుళ్ళో పెంచగలుగుతూ ఉంటే పెద్దయినా కూడా అలాంటి దొంగతనపు ఆలోచనలు, ఇలాంటి పాపపు చూపులు, ఇలాంటి జోలికే వాడు పోడు. కానీ ఒక కాలంలో ఎదుర్కొంటాడు. కాకపోతే ఆ చిన్నప్పటి నుంచి మనం నేర్పిస్తున్నాం కాబట్టి అంత జోలైతే పోడనమాట. సో ఇక్కడ మనము బాలుని ఎలా నేర్పియాలో అలానే నేర్పియాలని బైబుల్ చెప్తుంది. కాబట్టి వాడే తెలుసుకుంటాడు అని చెప్పి మనం అట్లా వదిలేస్తే పెద్దయినాక వాడు ఏదొక దానికి, ఏదొక దొంగతనానికి, ఏదొక పాప పనులకి అలవాటు పడతాడు. అప్పుడు ఈ తల్లిలాగే తెలుసుకున్న ప్రయోజనం లేదు. సో ఈ స్టోరీ వల్ల మీరు ఏం తెలుసుకున్నారో నాకైతే తెలియదు, కానీ స్టోరీ మిమ్మల్ని ఖచ్చితంగా ఆలోచింపచేసిందని నేను భావిస్తున్నాను. సో మరొక స్టోరీతో నేను మీ ముందు ఉంటాను. సో అంతవరకు సీ you, bye.